కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి నేను స్తుతిస్తున్నాను. జీవాధిపతి మీరు, సర్వలోక నాథుడు తండ్రి. తండ్రి, ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డ విషయమై ప్రత్యేకంగా నీ పవిత్రమైన పాదముల చెంత మొరపెట్టుకుంటూ ఉన్నాను. ప్రతి బిడ్డను మీరు కనికరించండి. ప్రతి బిడ్డ పైన మీ కృప కుమ్మరించండి. ప్రతి బిడ్డ ప్రస్తుత దినాలలో ఎక్కువగా ప్రార్థించటానికి, నీ పవిత్రమైన పాదముల చెంత గడుపుటకు బిడ్డలకు నేర్పించండి. ఎన్నో అలజడులు, ఎన్నో అక్రమాలు, ఎన్నో అన్యాయాలు, ఎన్నో మోసాలు దేశంలో మా ప్రభువా క్రైస్తవుల మీద ఎంతో వ్యతిరేక్తత, ఇవన్నీ జరుగుతున్నాయి. వాటితో పాటు మీ బిడ్డలు వెళ్లకుండా మీ పవిత్రమైన పాదాల చెంత గడుపుటకు ఒక్కొక్క బిడ్డను మీరు బలపరచండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనస్సునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగించుము అని దావీదు గారు సొలొమోనుతో చెప్తూ ఉన్నారు. దేవుడు ఒక వ్యక్తిని ఎందుకు కోరుకుంటాడు అనేది ప్రాముఖ్యమైన సమాచారం. ఆ కృపగల దేవుడు ఒక వ్యక్తిని కోరుకొనటానికి, పరిశుద్ధ స్థలముగా ఉండటానికి దేవునికి ఒక మందిరమును కట్టించాలి అనే దాని విషయమై ఈరోజున వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ప్రభుల వారు కోరుకొన్నాడు. ఆ కృపగల దేవుడు కోరుకొన్నది ఎందుకు అంటే నీ పట్ల ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. చూడండి, కీర్తనల గ్రంథము డెబ్భై ఎనిమిదవ అధ్యాయం ఏ డెబ్భైవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది.
తాను అంతరిక్షమును కట్టినట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతని పిలిపించెను. కోరుకొని దొడ్లలో దొ గొర్రెల దొడ్లలో నుండి అతని పిలిపించెను. దావీదును గొర్రెల దొడ్లలో నుండి పిలిపించి దావీదుని రాజుగా దేవుడు చేశాడు. ఈరోజున ప్రభు పిల్లలు మనము ఆలోచించవలసిన విషయం, కృపగలిగిన దేవుడు మనల్ని ప్రేమించి ఆయన మనల్ని కోరుకున్నాడు. కోట్ల మంది కోట్ల మంది ప్రజల మధ్యలో మనము ఎక్కడుంటిమో, ఎలాగుంటిమో, ఏమై ఉంటిమో అలాంటి మనల్ని ప్రభుల వారు కోరుకొని పిలిచాడు. ఎందుకొరకు పిలిచాడు అనేది మనము గుర్తెరగాలి. ఆ రీతిగా ప్రభు నన్ను పిలిచాడని, నన్ను కోరుకొన్నాడని, దేని కొరకు నన్ను కోరుకొన్నాడో ఆ పనిని జరిగించుటకు నమ్మకమైన వ్యక్తిగా నేను జీవించాలి. నమ్మకమైన వ్యక్తిగా నేను ఉండాలి. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. దేవుని వాక్యంలో మరొక విషయం చూడండి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం ముప్పైవ వచనం, సత్య మార్గమును నేను కోరుకుని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట ఉంచుకొని నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను అని చెప్తున్నాడు. ఈరోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సత్య మార్గమును కోరుకున్నటువంటి భక్తుడు అంటున్నాడు, నీ న్యాయ విధులను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను అనని. ఎవరైతే సత్య మార్గమును కోరుకుంటాడో ఆ వ్యక్తి దేవుని యొక్క న్యాయ విధులను ఆ వ్యక్తి ఎదుట పెట్టుకొని ఉంటాడు. ఈరోజున చాలామంది సత్య మార్గమును కోరుకొనుట లేదు.
ప్రియులారా, గమనించాలి. చాలామంది మందిరానికి వస్తూ ఉంటాం, వెళుతూ ఉంటాం. ఒక వ్యక్తి సత్య మార్గాన్ని కోరుకుంటే ఆ వ్యక్తి దేవుని యొక్క న్యాయ విధులను ఖచ్చితంగా తన ఎదుట పెట్టుకొని ఆయన న్యాయ విధుల ప్రకారంగా జీవిస్తాడు. ప్రియులారా, గమనించాలి. ఈరోజు దేవుని యొక్క న్యాయ విధులను పాటించేవారు అరుదైపోయారు. ప్రియులారా, గమనించాలి. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట డెబ్భై మూడవ వచనం, నేను నీ ఉపదేశమును కోరుకుని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక అని అంటూ ఉన్నాడు. ఒక వ్యక్తి దేవుని యొక్క ఉపదేశమును కోరుకుంటే, ఆ ఉపదేశానుసారంగా జీవిస్తే దేవుని యొక్క చెయ్యి అతనికి సహాయముగా నిలబడగలదు. ప్రియులారా, గమనించాలి. దేవుని పిల్లలుగా ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ఉపదేశాలను కోరుకునే వ్యక్తులుగా కనిపించడం లేదు. ఎవరికి ఇష్టం వచ్చింది వారు, ఎవరికి ఇష్టం వచ్చిన రీతిగా వారు జీవిస్తూ, ఎవరికి ఇష్టం వచ్చిన రీతిగా వారు ప్రవర్తిస్తూ ఇదే భక్తి అని అనుకుంటూ ఉన్నారు. తాను పాటించేదే ఉపదేశము అని అనుకుంటూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఉపదేశమును కోరుకునేటటువంటి బిడ్డ చెయ్యి దేవుని యొక్క హస్తము అతనికి సహాయముగా ఉంటుంది. దేవుడు ఆయనకు తోడుగా ఉంటాడని చెప్పాలి. ఈరోజున ప్రభు పిల్లలు ఎంతోమంది ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న వారు లెక్కలేనంతమంది ఉన్నారు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన సత్య మార్గమును కోరుకునేవారు, ఆయన ఉపదేశాన్ని కోరుకునేవారు, తరువాత వీటి ప్రకారంగా జీవించగలిగిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని సన్నిధానంలో చాలా భయభక్తులతో జీవించటానికి అవకాశాలు ఉంటాయి. వీటి ప్రకారంగా జీవించని ప్రతి వాడు కూడా దేవునికి వ్యతిరేకి అయి తమ ఇష్టానుసారంగా ప్రవర్తించడం ప్రారంభిస్తాడు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ కృపగల దేవుడు నిన్ను కోరుకున్నాడు. ఆయన నిన్ను కోరుకున్న ఆ ఉద్దేశం ఏమిటో, ఎందుకు ప్రభుల వారు కోట్ల మంది ప్రజల మధ్యలో నిన్ను ప్రభు కోరుకొన్నాడు అంటే ఏదో ఒక ఉద్దేశం, నీ ద్వారా ఏదో ఒక కార్యం జరిగించటానికి. ఆ రీతిగా ప్రభు సముఖంలోకి వచ్చే ప్రతి బిడ్డ కూడా నన్నెందుకు కోరుకొన్నాడు అనే ఒక మంచి ఆలోచనతో, ప్రభా నన్నెందుకు మీరు కోరుకొన్నారు, ఏ పని నిమిత్తమని ప్రభుల వారిని అడిగి ఆ పని తెలుసుకొని ఆ పనిలో నమ్మకంగా మనము జీవించగలిగితే ఆయన చేయి మనకు తోడుగా ఉంటుంది. దయచేసి గమనించాలి, ఆయన చేయి మనకు తోడుగా ఉండి మన జీవితకాలం అంతా కూడా మనల్ని నడిపించడం ప్రారంభిస్తుంది. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క కృపా రీతిగా వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా గమనించి, నన్ను ప్రభువు ఎందుకు కోరుకొన్నావు, నాకు ఏ పని మీరిచ్చారు, ఏ పని నేను చేయాలి, నా బాధ్యత ఏమిటి అని ప్రభుల వారిని అడిగి తెలుసుకొని మహోన్నతుడైన దేవునికి మహిమకరంగా ఈ భూమిలో నివసించునంత కాలము జీవింతుముగాక. ఆమెన్, ఆమెన్.